రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్న శానిటేషన్ సెక్యూరిటీ కార్మికులకు వేతనాలు పెంచాలని చెప్పి పోయిన సంవత్సరం నవంబర్ పదమూడవ తారీఖున కమిటీ ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ఇచ్చిన తర్వాత ఒక పది పదిహేను రోజుల్లో మేము చర్చలు జరుపుతామని చెప్పారు. కానీ ఇంతవరకు ఆ టెండర్ పిలవలేదు అట్టని చెప్పి ఆ వేతనాల కోడ్ను పెంపు చేయలేదు. దీనివల్ల దాదాపు శానిటేషన్ కార్మికులకు పద్దెనిమిది వేల ఆరు వందలు ఇవ్వాలని చెప్పి కమిటీ నిర్ణయం చేసి పెట్టింది ఇక్కడ. అలాగే సెక్యూరిటీ కార్మికులకు కూడా పద్దెనిమిది వేల ఆరు వందలు ఇవ్వాలని చెప్పి ఆ కమిటీ రిపోర్ట్ ఏదైతే నివేదిక ఉందో ఆ నివేదిక చేసి పెట్టింది. అలాగే పెస్ట్ కంట్రోల్ కార్మికులకు కూడా పద్దెనిమిది వేల ఆరు వందలు ఇవ్వాలని చెప్పింది. అందులో రెండు వేల ఆరు వందలు పిఎఫ్ఎస్ఐ కట్ చేయాలి, మిగతా పదహారు వేలు నెట్టు ఇవ్వాలని చెప్పి చెప్పింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చొరవ చేసి శానిటేషన్ సెక్యూరిటీ అలాగే పెస్ట్ కంట్రోల్ కార్మికులు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. ఇప్పటి వరకు sanitation security pest control contract నిర్వహణ చేస్తున్న కార్మికుల నిర్వాహకులు, కాంట్రాక్టర్లు కార్మికులను మోసం చేస్తూ ఉన్నారు. సరిగా పిఎఫ్ కట్టడం లేదు, ఈఎస్ఐ కట్టడం లేదు, వారికి రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వడం లేదు, అలాగే వాళ్ళకి ఏదైతే సెలవులు ఉన్నాయో అవి కూడా ఇవ్వడం లేదు, సంవత్సరానికి తగ్గట్టు వాళ్ళు చెప్పిన అగ్రిమెంట్ ప్రకారమే యూనిఫామ్ ఇవ్వడం లేదు, వాళ్ళకి ఏ సంబంధించినట్టు కూడా ఏమీ ఇవ్వడం లేదు. అంటే ఇప్పుడే దాదాపు ఇప్పటికి ఆరు నెలలు అయింది. ఆరు నెలల కాలంలో ఒక కార్మికుడు ఆ ఆరు ఆరు వేసుకున్న ముప్పై ఆరు అంటే ఒక్కొక్క కార్మికుడికి ముప్పై ఆరు వేల వేతనం ఇప్పటికే కోత విధించబడింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము అలాగే ఎడ్యుకేషన్ ఆయన ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా చొరవ చేసి హాస్పిటల్లోకి ఇచ్చిన టెండర్లను రిలీజ్ చేయాలి. కార్మికులకు ఏదైతే కమిటీ రిపోర్ట్ ఇచ్చిందో ఆ కమిటీ రిపోర్ట్ ప్రకారం ఖచ్చితంగా వేతనాలు ఎవరైతే ఇస్తారో ఆ వేతనాలు ఇచ్చే వాళ్ళకే టెండరు మంజూరు చేయాలనేది ఒకటి. ఇప్పుడు ఇప్పటి వరకు హాస్పిటల్ టెండర్ థర్డ్ పార్టీ ఇచ్చిన వాళ్ళల్లో చాలామంది కాంట్రాక్టర్లు కార్మికులకు ఈఎస్ఐ సక్రమంగా కట్టడం లే, పిఎఫ్ కట్టడం లే. గత ప్రభుత్వం ఏదైతే ఐదు వందల నలభై తొమ్మిది జీవో ప్రకారము ఖచ్చితంగా పదహారు వేలు వేతనం ఇవ్వాలని చెప్పిందో ఆ వేతనాన్ని సక్రమంగా ఏ కాంట్రాక్టర్ ఇవ్వడం లేక ఒక కార్మికులకి ఎనిమిది వేలు పదివేలు తప్ప అంతకన్నా ఎక్కువ జీతం ఇచ్చిన దాఖలాలు లేవు. రాష్ట్రంలో ఏ హాస్పిటల్లో మీరు ఎంక్వైరీ చేసుకున్నా ఎక్కడ చూసుకున్నా కూడా శానిటేషన్ కానీ సెక్యూరిటీ కానీ పెస్ట్ కంట్రోల్ కార్మికులకు కానీ ఆ జీవో ప్రకారం వేతనం ఇచ్చిన దాఖలాలు లేవు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం చేసింది, కమిటీ వేసింది. ఆ కమిటీలో వచ్చిన ప్రకారమే మేము వేతనాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కమిటీ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం తక్షణమే ఏ అయితే నిలిచి ఉన్నాయో హాస్పిటల్లో పనిచేసే శానిటేషన్ సెక్యూరిటీ కార్మికుల టెండర్లను రిలీజ్ చేయాలని చెప్పి ఆప్కాస్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.